కష్టపడ్డ వాళ్లకు గుర్తింపు చాలా చాలా ముఖ్యం. ఫీల్డ్ ఏదైనా కష్టపడ్డ వాళ్ళకు గుర్తించలేనప్పుడు ఆ బాధ మామూలుగా ఉండదు. తాజాగా తెలుగుదేశం పార్టీ 34 మంది అభ్యర్థులను ప్రకటించింది రెండో జాబితా కింద. దీంతో ఒక్కసారిగా ఇప్పుడు టీడీపీలో రగిలిపోతున్నారు అంతా కూడా. ఇక కృష్ణా జిల్లా పెనుమలూరుకు సంబంధించి బోడె ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో కష్టపడి 40 ఏళ్ళ పార్టీలోని 40 ఏళ్ల నుంచి పార్టీలోనే కొనసాగుతూ కార్యక్రమాలు చేస్తూ చంద్రబాబుకు జై కొడుతూ ఎంతో క్రమశిక్షణ ప్రతి గడప గడప పెనుమలూరు గడప గడప తిరిగి ఇంటింటికి బలపం కట్టినట్టుగా కాలుకు కట్టినట్టుగా అందరి ఇళ్లకు పదే పదే తిరిగితే చివరకు ఆయనకు టికెట్ దక్కకపోవడంతో ఇప్పుడు బోడే ప్రసాద్ గారి కార్యకర్తలు అనుచరులు రగిలిపోతున్నారు. ఆఫీస్ బయటకు వచ్చి అన్నీ కూడా బయటకి విసిరేస్తున్నారు. ఒక కార్యకర్త ఏకంగా కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేసుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఆయన్ను కాపాడే ప్రయత్నం కూడా పక్క వాళ్ళు చేశారు. ఆ వీడియో కూడా మనకు చిన్న క్లిప్ కూడా రావడం జరిగింది. ఇక్కడ చాలా దారుణం ఇది. నిజంగా కష్టపడ్డవాడిని పక్కన పెట్టి ఎవడో డబ్బులు ఎవడు పెడతాడో అని వాడిని పట్టుకొచ్చి వీడిని పట్టుకొచ్చి పొత్తులోది ఈ పొత్తు ఆ పొత్తు అని చెప్పి చంద్రబాబు ఇలా మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు ప్రజలంతా కూడా. ఇప్పుడు 40 ఏళ్ల నుంచి ఉన్న వ్యక్తి ఈ బోడే ప్రసాద్, ఆయన అనుచరులు కార్యకర్తలు ఈయన నమ్ముకొని ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఏకంగా చంద్రబాబు నీ పవన్ బీజేపీ మీ ముగ్గురు ఓటమికే మేము బలంగా నిలబడతామంటున్నారు. ఇక తాజాగా పెనుమలూరు బోడే ప్రసాద్ గారు అయితే పార్టీని మారే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. బహుశా ఈరోజు ఇప్పుడే కదా ఆ ఆగంలో ఉన్నారు. కాకపోతే మరో 2 రోజుల్లో ఆయన ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని అయితే అందరూ కూడా అనుకుంటున్నారు. ఇక ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీని వీడి నమ్మిన నాయకుడి వైపు నిలబడండి. పదవులు ముఖ్యం కాదు. మనం ఈరోజు కష్టపడుతుంటే రేపటి రోజున మనకు ఆ లాభం జరగలేనప్పుడు కష్టపడి వేస్ట్ కదా అనేది చాలామంది చెబుతున్నమాట. ఒక్కరు సంవత్సరమో 2 సంవత్సరంలో కాదు, 40 ఏళ్ళు సుదీర్ఘంగా కష్టపడితే కూడా ఇప్పటికీ కూడా నువ్వు అభ్యర్థిగా ఆయన పేరు ఇవ్వలేదంటే ఎంత దారుణం. ఇక పెనుమలూరు నుంచి బోడే ప్రసాద్ వైసీపీలోకి వచ్చే ఆస్కారం స్పష్టంగా కనబడుతుంది. అధికార పార్టీ వాళ్ళు టచ్లో కూడా పోతున్నారు. తద్వారా బోడే ప్రసాద్ వైసీపీలోకి ముహూర్తం ఖరారు కూడా అయ్యే ఛాన్స్ రాబోయే 2-3 రోజుల్లో కనబడుతుంది. చంద్రబాబు lokesh ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, ఇప్పటికైనా మారండి అంటున్నారు కార్యకర్తలు. నమ్మిన వాడికి అన్యాయం చేస్తే ఆ దెబ్బ దేవుడు బలంగా కొడతాడంటూ కూడా రోడ్డు మీదకి వచ్చిన కార్యకర్తలు గట్టిగా అరుస్తూ చెప్తున్నారు. సీనియర్లందరినీ పక్కన పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. చాలామంది సీనియర్లు ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా మీకు చెప్పుకుంటూ వస్తుంటాం, ఎవరు ఎక్కడ సీట్లు వచ్చాయి ఎవరికి రాలేదని. ఏదేమైనప్పటికీ బోడే ప్రసాద్ తెలుగుదేశం పార్టీకి దండం పెట్టి ఇక పక్కకు వస్తున్నాడు. అధికార పార్టీ వాళ్లకు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి కండువా కప్పుకుని ఆయన పదవులు ఏం ఆశించకుండా jagan ఏదిస్తే అది చేస్తాను, కట్టుబడి ఉంటాను, నిజాయితీగా ఉంటాను అనుకుంటే క్లియర్గా అందరూ అధికార పార్టీ వాళ్ళు రావచ్చు. అంతేగాని కేవలం పదవులు కోసము ఇంకో దానికోసం ఎగబడితే మొదటికే మోసం వస్తుంది. చంద్రబాబు దరిద్రం ఏంటంటే మోసం చేయడంలో దిట్ట, అవసరానికి తగ్గట్టుగా ఆట ఆడుకోవడంలో నైపుణ్యం కలిగిన వ్యక్తి. ఆయనతో ఎవడు కూడా పెట్టుకోలేడు. అది అల్టిమేట్గా chandrababu గారికి గుడ్ బై చెప్పేసి చాలామంది రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అందులో ముందైతే పెనుమలూరు నుంచి బోడె ప్రసాద్ అయితే గ్రీన్ సిగ్నల్ లభిస్తుంది ఈయనకు కూడా.